Hello aspirants, welcome back to Government Exam Insights YouTube channel. ఈరోజు అయితే మనకి ఎస్ఎస్సి నుంచి అయితే అప్డేట్ రావడం జరిగింది. S S C Delhi Police exam date and city slot booking update అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ మీ exam date and city slot booking అయితే చేసుకోవాలి, లేదంటే అడ్మిట్ కార్డ్ అయితే రాదు. సో మనకి ఏ ఏ తేదీల్లో exam dates and city slot ఎప్పుడెప్పుడు బుక్ చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఇచ్చారు. అదేందో చూద్దాం. ఫస్ట్ అయితే కానిస్టేబుల్ కానిస్టేబుల్ డ్రైవర్ ఉంది కదా, male in Delhi Police examination సంబంధించి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది డిసెంబర్ సిక్స్టీన్, డిసెంబర్ సెవెంటీన్లో రెండు రోజుల్లో అయితే కండక్ట్ చేస్తున్నారు. దీని slot booking అనేది డిసెంబర్ ఫిఫ్త్ నుంచి డిసెంబర్ టెన్ వరకు అయితే స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్జామ్ అయితే constable executive male and female in Delhi Police examination సంబంధించి ఎగ్జామినేషన్ అనేది డిసెంబర్ ఎయిటీన్ నుంచి జనవరి సిక్స్ వరకు అయితే ఉంటుంది. slot booking అనేది డిసెంబర్ ఫైవ్ నుంచి డిసెంబర్ థర్టీ వరకు అయితే మనం ఏ రోజు ఎగ్జామ్ ఉండాలని చెప్పి మనమే మన లాగిన్లోకి వెళ్ళి ఆ రోజు ఎగ్జామినేషన్ కావాలని చెప్పి మనకి ఏ రోజు అయితే అవైలబుల్గా ఉంటుందో మనమే చూస్ చేసుకుని పెట్టుకోవాలి. థర్డ్ అయితే కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ సంబంధించి head constable ministerial in Delhi ex police exam, దీనికి సంబంధించి ఎగ్జామ్ అయితే జనవరి సెవెంత్ నుంచి జనవరి ట్వెల్వ్ వరకు అయితే ఉంటుంది. దీని slot booking అనేది డిసెంబర్ ఫిఫ్త్ నుంచి జనవరి ఫిఫ్త్ వరకు అయితే స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఫోర్త్ వన్ అయితే head constable assistant wireless operator and teleprinter operator in Delhi Police examination సంబంధించి దీని ఎగ్జామ్ అయితే మనకి జనవరి ఫిఫ్టీన్త్ నుంచి జనవరి ట్వంటీ టూ వరకు అయితే ఉంటుంది. slot booking అనేది డిసెంబర్ ఫిఫ్త్ నుంచి అండ్ జనవరి ఫిఫ్త్ ఫిఫ్టీన్త్ వరకు అయితే మనం స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే మనకి మన ఎగ్జామ్ అనేది వన్ వీక్ ముందే మన స్లాట్ అనేది బుక్ చేసుకోవాలని చెప్పి ఇచ్చారు. అయితే ఫోర్త్ పాయింట్ అయితే చూద్దాం. ఇందులో అయితే మనకి ఫోర్త్ పాయింట్లో మనం స్లాట్ అనేది బుక్ చేసుకున్న తర్వాత వన్స్ బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని చేంజ్ చేయడానికి అయితే అవదని చెప్పి ఇచ్చారు. అయితే మీరు ఫస్ట్ slot book చేసుకున్నప్పుడే కన్ఫామ్గా ఈ తేదీకి అని చెప్పి మీరు ఖచ్చితంగా పెట్టుకోండి, మళ్ళీ మార్చడానికి అయితే అవ్వదు. ఫిఫ్త్ చూస్తే మనకి అడ్మిట్ కార్డ్ అనేది టూ త్రీ డేస్ బిఫోర్ అనేది మన ఎగ్జామ్కి మనం బుక్ చేసుకున్న డేట్ మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది కదా, ఎప్పుడైతే మన ఎగ్జామ్ పెట్టుకున్నామో దానికి టూ త్రీ డేస్ బిఫోర్ అయితే ఓపెన్ అవుతుంది. సో గైస్, ఒకసారి అయితే మీరు మీ slot booking అయితే చేసుకోండి, మర్చిపోకండి. ఖచ్చితంగా slot book చేసుకుంటేనే మనకి అడ్మిట్ కార్డ్ అనేది వస్తుంది. సో దీని ప్రాసెస్ అయితే మీకు ఎలా slot book చేసుకుని కావాలంటే కామెంట్ చేయండి, వీడియో చేస్తాను. State and central government jobs prepare అయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ప్రతి విషయం ప్రతి అప్డేట్ని నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డైరెక్ట్గా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరెవరు ఏ ఏ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో మనకు కామెంట్ చేయండి. Thank you guys.